జీవిస్తున్నారు. ఇతను ఒక హ్యాండిక్యాప్. చూడండి, ఒక హ్యాండిక్యాప్ పోతే ఆడి కుటుంబం రోడ్డు మీద పడుతుంది. ఈ మాత్రం జ్ఞానం లేకుండా ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎలా చేయమని చెప్తారు? ఎందుకంటే ప్రజల ట్యాక్సులతో కట్టుకొని చదువుకున్న ఐఏఎస్ ఆఫీసర్ రోడ్డు మీద వాడు ఎలా బతుకుతాడో తెలియదా? నేను కూడా గట్టిగా మాట్లాడకూడదు, అయినా మాట్లాడుతున్నాను. జనసేన పార్టీ సభ్యుడినైనా నాకు ఓపెన్ హార్ట్ సర్జరీ అయ్యింది. ఈ రోజు నేను పోతే నా బతుకు ఏమైపోవాలి చూడండి. అయినా ఇక్కడ మేము తెగించున్నాం ఒక్కొక్కరు. ఎవరైనా పోతే మాకు పార్టీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. చెప్తున్నా, ఇన్ని రోజులు ఈ ఫుడ్ కోర్టు కూటమి ప్రభుత్వానికి కొమ్ము కాసాం. మా కష్టకాలంలో కూడా అప్పుడు వైసీపీ వాళ్ళు ఓపెన్ చేసిన ఇక్కడ అప్పటికే చాలా మంది జనసేన, టీడీపీ వాళ్ళు అందరూ ఉన్నాం. నేను చూడండి, జనసేన మొన్న ఎలక్షన్లో వంశీకృష్ణ శ్రీనివాస్ గారి గెలుపు కోసం ఇక్కడ ప్రతి ఒక్కరూ పనిచేసాం. ప్రతి ఒక్కరూ ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళాలి, చంద్రబాబు గారికి వెళ్ళాలని మేము పనిచేస్తే ఈరోజు అన్యాయంగా అక్రమంగా పోలీసు వారిని బెటాలియన్ తీసుకొచ్చి వితౌట్ నోటీస్ షాపులు తొలగిస్తారా? నేను ఒక పార్టీ సభ్యుడిగా, ఇక్కడ వ్యాపారస్తుడిగా అడుగుతున్నాను. దీన్ని అందరూ ఖండించాలి. ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తి లేదు. మాకు న్యాయం జరగాలి.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.